ఇతర పంటల ప్రోత్సాహకాలు కానీ లేదా కొబ్బరి అరటికి సరైన ధర రైతుకు లభించాలి అంటే ఈ కొబ్బరి నుంచి అరటి నుంచి సబ్సిడైజ్డ్ అంటే బై బై ప్రొడక్ట్స్ దీని ద్వారా చేసే ఇండస్ట్రీ, అటు కుటీర పరిశ్రమల మాదిరిగా సబ్సిడీతో లభించే ఒక ఇండస్ట్రీని ఎంఎస్ఎంఈ ద్వారా ప్రమోట్ చేస్తే ఇక్కడ కొబ్బరి అరటి రైతులు కూడా మేలు కలుగుతుందనేది నేను విచారణలో స్టడీ చేయగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ మధ్యన నేను ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద ప్రమోషన్ చేస్తారో ఆ మినిస్టర్ గారిని కూడా, కొండపల్లి శ్రీనివాస్ గారిని కూడా నేను చాలాసేపు కూర్చొని మాట్లాడటం జరిగింది. వారు రెండు సూచనలు కూడా చేశారు. కొబ్బరి సంబంధించి రణస్థలం దగ్గర ఒక కొబ్బరి బేస్ చేసుకుని బై ప్రోడక్ట్ చేసి తయారు చేసే ఒక ఇండస్ట్రీ ప్రమోట్ అయి ఉంది, అది ఒకటి మీరు ఇక్కడ ఆలోచన చేయండి అని చెప్పడం జరిగింది. అది వచ్చి చూడమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అరటి బేస్డ్గా కడప ప్రాంతంలో అరటిని బేస్ చేసుకుని అనేక రకాలైన బై ప్రోడక్ట్స్ చేస్తూ ఉన్నారు. అది కూడా ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ ద్వారా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది, దానికి ప్రోత్సాహకాలు ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది. ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా కోరుతూ ఉన్నాను, ఎక్కడికక్కడ కొబ్బరి అరటి సంబంధించి మనం ఎక్కువగా దాని మీద డిపెండ్ అయి ఉంటాం. ఇతర పంటలకు వెళ్ళడానికి కూడా మన రైతాంగానికి అలవాటు తక్కువ. ఇక్కడ కేరళ ఇలాంటి ప్రాంతాలకు వెళ్తే, కేరళ, బెంగళూరు ఈ ఈ యొక్క ప్రాంతాలకి వెళ్ళి చూ తమిళనాడు ఈ ప్రాంతాలకి వెళ్ళి చూసినప్పుడు ఒక్కొక్కరు మూడు నాలుగు రకాల అంతర పంటలు పండించడం అనేది మేము నేను చూడటం జరిగింది. ఎందుకంటే